ధ్యానము తీరికలుగా ముందు అవగాహన చేసుకొని దానికి తగ్గ ప్రాణాయామాలు, ప్రాణాయామానికి తగ్గ కాన్సన్ట్రేషను, కాన్సన్ట్రేషన్తో పాటుగా వాటిని బాడీలో ఫ్లో చేసుకునే విధానాలు, ఇవన్నీ తెలుసుకుంటే ధ్యానము ఎంత తేలికంటే సంవత్సరాలు సంవత్సరాలు కుదరని ధ్యానం కొన్ని రోజుల్లోనే కుదరడం మొదలైద్ది. ఫలితాలు కూడా అలానే రావడం మొదలవుతాయి. ఎలాంటి ఫలితాలు? ఆరోగ్యపరంగా, ప్రశాంతత పరంగా, అలానే జీవితంలో కోల్పోయిన వాటిని స్థానంలో మళ్ళీ నూతనంగా సంతోషం వచ్చే విధమైన మార్పులు వచ్చే విధంగా ఇవన్నీ రావడం మొదలవుతాయి. అవును కదా పార్వతి గారు, అలాంటి నమ్మకం మీకు వచ్చింది కదా? ఏం చెప్పాను? ధ్యానం ఎంత కష్టం అనుకుంటారో, సరైన విధానాలు, సరైన గురువు దొరికినప్పుడు, ఆ గురువు ద్వారా సరైన విధానాలు చేయటం మొదలుపెట్టినప్పుడు అంత కష్టమైంది.